నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. కేంద్ర మాజీ మంత్రి, మహారాష్ట్ర మాజీ గవర్నర్ శ్రీ విద్యాసాగర్ రావు గారి యొక్క ఆత్మకథకు సంబంధించి, జీవిత చరిత్రకు సంబంధించి పుస్తకం విడుదలైంది. శుభాకాంక్షలు గౌరవనీయులు విద్యాసాగర్ రావు గారికి హృదయపూర్వకంగా తెలుగు రాష్ట్రాల ప్రజల తరఫున, భారత ప్రజల తరఫున, ముఖ్యంగా మహారాష్ట్ర వారి తరఫున. కొంతకాలం వారు తమిళనాడు గవర్నర్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. తమిళనాడు ప్రజల తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇతర అతిథులుగా కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, కొందరు నాయకులు, తర్వాత దత్తాత్రేయ గారు ఇత్యాది నాయకులు హాజరయ్యారు. లక్ష్మణ్ గారు ఎంపీ గారు, తర్వాత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, వారితో పాటుగా కరీంనగర్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వారు హాజరయ్యారు. చాలా సంతోషం. రాజకీయంగా చూస్తే ఇటు బీజేపీ, ఇటు కాంగ్రెసు, ఈ ఇరుపక్షాల నాయకులు, మిగతా వాళ్ళు కూడా హాజరయ్యారు అనుకోండి. వేదిక మీద మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెసు, మంత్రులు కాంగ్రెసు, కేంద్ర మంత్రులు బీజేపీ, విద్యాసాగర్ రావు గారు పూర్వ బీజేపీ, ఇప్పుడు మాజీ గవర్నర్ కాబట్టి ఇప్పుడు రాజకీయాలు ఉన్నా లేకపోయినా బీజేపీ కింద లెక్కే. వారందరూ కూడా సొంతంగా సరదాగా హ్యాపీగా ఒకరినొకరు పొగుడుకుంటూ చక్కగా మాట్లాడుకున్నారు. బయట చూస్తే పేపర్లో, టీవీలో ఒకరినొకరు విమర్శించుకుంటూ ఆవేశాలు ఆవేశాలు వెళ్ళగక్కుంటారు. కానీ స్టేజ్ మీద ఒకరినొకరు పొగుడుకున్నారు. చాలా సంతోషం, మంచి వాతావరణం అండి అది. రాజకీయ నాయకులు వేరు వేరు పార్టీల వారు ఒకరినొకరు పొగుడుకోవటం, ఒకరినొకరు మరి అభిమానించుకోవటం, మరి ఒక పాజిటివ్ వేలో ఆ మీటింగ్ జరగటం చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే బీజేపీ సిద్ధాంతం వేరు, కాంగ్రెస్ సిద్ధాంతం వేరు కాబట్టి అందుకు సంబంధించినటువంటి ప్రజలు, ఓటర్లు కానీ ప్రజలు కానీ, వివిధ సామాజిక వర్గాలు కానీ, రిలీజన్ పరంగా కానీ వేరువేరు పార్టీని అభిమానిస్తారు. ఇక్కడ కూడా ప్రజల్లో ఈ ఫీలింగ్ ఉంది. నాయకులు మాత్రం స్టేజీ మీద రాజకీయ సభలలో ఛానల్స్ విమర్శించుకుంటారు. ఇక్కడ స్టేజ్ మీద ఒక వేదిక మీదకి వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా రాజకీయాలతో పని లేకుండా ఒకరినొకరు పొగుడుకుంటారు. మంచి సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ప్రజలకు కూడా ఉండాలి. నాయకులు అవసరమైతే ఒకటిగా ఉంటారు, అవసరమైతే విమర్శించుకుంటారు, అది వారి ఇష్టం. కానీ ప్రజలు ఎందుకు ఒకటిగా ఉండలేరండి? ప్రజలు ఎందుకు విభేదాలు ఉండాలి? ఆ పరిస్థితి చూసిన తర్వాత ప్రజల్లో ఆ పార్టీ భావాలు, రాజకీయ భావాలు, కులమత భావాలు ఉన్నవారు విడిపోయి రెగ్యులర్గా విభేదాలతోనే కంటిన్యూ అవుతున్నారు.
అందరు కాదు, కొందరు. కాబట్టి ప్రజల్లో కానీ కార్యకర్తల్లో కానీ కలిసిమెలిసి ఉండే వాతావరణం ఉండాలని. ఎందుకంటే మొన్ననే కదా బీజేపీ ఆఫీస్ మీదకి కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళి దాడి చేశారు. అందుకు ప్రత్యామ్నాయంగా అవసరమైతే బీజేపీ ఆఫీస్ మీద కూడా, కాంగ్రెస్ ఆఫీస్ మీద కూడా దాడి చేయాల్సి వస్తే వీళ్ళు హెచ్చరించారు. మరి అంత పెద్ద గొడవలు, యూత్ కాంగ్రెస్ వాళ్ళు అడవాడుగా వెళ్ళారు, దాడులు చేశారు, గొడవలు చేసుకుంటే స్టేజ్ మీద వీళ్ళు కలిసి ఉన్నారు. అంటే కలిసి ఉండటం ముఖ్యం. ప్రజల్లో కానీ కార్యకర్తల్లో కానీ క్యాడర్లో కానీ కొట్టుకోకుండా గొడవలు లేకుండా వాళ్ళు స్టేజ్ మీద ఉన్నట్టుగానే దిగువన కూడా అందరూ ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ అభిప్రాయం నేను ఒక సదుద్దేశంతో తెలియజేశాను. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి. మనం భావోద్వేగాల పేరుతో ఉద్రేకంగా జర్నీ చేయటం, దాడులు దౌర్జన్యాలకు పాల్పడటం చేయకుండా నాయకులు స్టేజ్ మీద కలిసినట్టుగానే దిగువన కూడా కలిసి ఉండాలని, వాళ్ళు పోగొట్టుకున్నట్టుగా మనం పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. అది మీటింగ్ కాబట్టి కలిసిమెలిసిగా మాత్రం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.